సైన్స్ పరంగా చెప్పడం ఏంటంటే, సైన్స్ పరంగా కొంతమందికి కిడ్నీల నొప్పి, కడుపు నొప్పి, గుండెల నొప్పి అని చెప్పి వస్తూ ఉంటారు.
ఆ!
అయితే ఇవన్నీ కూడా గాలి చేష్టాలు ఉన్నాయి అన్నటువంటి భావంతో జరుగుతుంటాయి అన్నమాట.
హ్మ్.
సైన్స్కి కూడా అర్థం కాకుండా లాస్ట్కి చివరికి స్వామివారి పాదాలు చెంత చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నయమై ఇంటికి పోయే వాళ్ళు చాలామంది ఉంటారు.
ఆ! చాలా మంది గూడా చెప్పారు నాకు.
దాదాపుగా నేను పదహారు సం పదహారు సంవత్సరాల నుంచి ఇదే దేవాలయంలో నేను పనిచేస్తున్నాను.
హ్మ్.
చాలామందిని చూస్తూ ఉన్నా, కొత్త వాళ్ళు వస్తుంటారు, పాత వాళ్ళు పోతుంటారు.
హ్మ్. హ్మ్.
సైన్స్ పరంగా తగ్గినటువంటి రోగాలు ఏవైనా కానీ ఇక్కడ నయమవుతాయి అనేటువంటి సంకల్పం అయితే ఇక్కడ ఉంది.
హ్మ్. ఆ! అదే చాలామంది
ఇంకోటి ఏంటంటే ఎన్నో సమస్యలు, ఎన్నో పరంగా ఆర్థికపరమైన సమస్యలతో కూడా ఉండేవాళ్ళు కూడా వస్తుంటారు.
హ్మ్.
న్యాయపరంగా ఉండి మన ఆస్తిని వాళ్ళు కాజేస్తున్నారు, స్వామి నువ్వే మాకు రక్షించాలి అని చెప్పి వచ్చిన వాళ్ళు చాలామందికి కూడా న్యాయం జరిగింది.
హ్మ్. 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 ఆ! అంటే చాలామంది తగ్గి ఆరోగ్యంగా వెళ్తున్నారని చాలామంది గూడా చెప్పారు. స్వామివారి బాగా పవర్‌ఫుల్ అని గూడా చాలా దిక్కుల విన్నాము.
చాలా విషయం ఏంటంటే స్వామివారు స్వయంభుగా సమాధిలో కూర్చొని ఉంటారు.
హ్మ్. హ్మ్. జీవ సమాధా ఆయన?
ఎక్కడైనా జీవ సమాధి కాదండి, కపాల మోక్షం ద్వారా కపాల మోక్షం ద్వారా సిద్ధి పొంది కాదండి.
కమా కపాల మోక్షం. అంటే బతికుండంగానేనా? లేకపోతే
స్వామివారు వాయు వాయువును వదిలేసినప్పుడు ఒక తపోసిద్ధితోటి ఒక బ్రహ్మరంధ్రాన్ని ఓపెన్ చేస్తారు.
ఆ!
ఆ బ్రహ్మరంధ్రాన్ని ఓపెన్ చేసి బ్రహ్మరంధ్రం నుంచి ఆత్మను వదిలేశారు. ఆయన అందరూ తపోసిద్ధితోటి వదిలేశారు.
ఆ!
అందువలన జీవ సమాధి అంటారు దీన్ని. కపాల మోక్షం ద్వారా సిద్ధి పొందారని అంటారు.
హ్మ్. ఇప్పుడు ఈ స్వామికి ఏమన్నా దేవుడు మహిమ అలాంటివి
ఏమి లేదండి, స్వామివారి భక్తులు సమర్పించేటువంటి కానుకలు, అదేవిధంగా ఇక్కడ టెంకాయలు, ఫ్యాన్సీ మిఠాయి, హోటలు, ఇట్లా కూల్ డ్రింక్స్, ఇట్లా షాపులు టెండర్లు వేస్తారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టెండర్ల నుంచి వచ్చే ఆదాయం ద్వారానే దేవాలయం అనేది నడుస్తుంది.
హ్మ్. హ్మ్. ఈ స్వామివారి జయంతి ఎప్పుడు?
స్వామివారి జయంతి రేపు డిసెంబర్లో వస్తుందండి జయంతి.
డిసెంబర్‌లో స్వామివారి జయంతి. హ్మ్.
స్వామివారి సిద్ధి పొందింది మాత్రం వైశాఖ సప్తమి రోజు స్వామివారి సిద్ధి పొందారు.
ఆ!
నిత్య అన్నదానం ఉంటుంది.
ఆ!
ప్రతిరోజు మధ్యాహ్నము సాయంత్రము రెండు పూట్ల అన్నదానం ఎంతమంది వచ్చినా జరుగుతుంది.
అన్నదానం. హ్మ్.
శని ఆదివారం రోజు ఎక్కువ మంది కూడా వస్తుంటారు.
హ్మ్. వస్తారు. శని, ఆదివారం ఇంకా చాలా మంది వస్తా ఉంటారు.
అవునండి, శని ఆదివారం సుమారుగా వెయ్యి నుంచి పదిహేను వందల మంది వస్తుంటారు.
పదిహేను వందల మంది దాకా వస్తారు.
ఇక్కడ ఎవరైనా కానీ భక్తులు అన్నదానానికి బియ్యం కానీ వాళ్ళ తగ్గ విరాళాలు కానీ ఇచ్చి అక్కడ స్వామివారి అనుగ్రహాన్ని కూడా చాలామంది పొందారు.
హ్మ్. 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 హ్మ్.
భక్తుల ద్వారా వచ్చినటువంటి సహాయ నిధితోటి ఈరోజు అన్నదానం అనేది, ఒకప్పుడు శని ఆదివారం మాత్రమే అన్నదానం జరిగేది, ఇప్పుడు నిత్య అన్నదానం అనేది జరుగుతుంది.
హ్మ్. హ్మ్. నిత్య అన్నదానం. అంతకుముందు శని, ఆదివారమే జరిగేది.
అవును, మిగతా అన్ని రోజులు కూడా
హ్మ్.
నేను
శనివారం రోజు విశేషంగా స్వామివారి పల్లకి సేవ జరుగుతుంది.
శనివారం.
శనివారం రోజు ఆ పల్లకి సేవ కూడా చాలామంది కూర్చొని ఉంటారు.
హ్మ్. హ్మ్.
విశేషంగా దత్త సాంప్రదాయంలో పల్లకి సేవ అనేది జరుగుతుంది.
హ్మ్. ఇప్పుడు స్వామికి మనం ప ప్రత్యేకంగా పూజలు చేపించుకోవాలంటే మనం ఏమన్నా ఉందా? అంటే దానికేదన్నా
అంటే స్వామివారికి ప్రత్యేకంగా అంటే ఒకటే అండి, ప్రతి పౌర్ణమికి ఇక్కడ హోమాలు జరుగుతాయి, ప్రతి పౌర్ణమికి.
ఆ! హ్మ్.
అదేవిధంగా ఇంకా డైలీ నిత్యంగా ఉండేది ఏంటంటే సమాధి దర్శనము,
హ్మ్.
నేను
అష్టోత్తరము, అట్లా ఎవరి శక్తి కొలది వాళ్ళు
హ్మ్.
వాళ్ళు వాళ్ళు
వడగడే బాడగట్టి.
ఈ స్వామివారిని మనం కనుక్కున్నాము. స్వామి గురించి చాలా బాగా చెప్పాడు. ఆయనకి సంబంధించిన మొత్తం చాలా వివరంగా చెప్పాడు స్వామి. మీ పేరేంటి స్వామి?
నా పేరు అశ్విని కుమార్ స్వామి.
అశ్వని కుమార్ స్వామి చాలా బాగా వివరంగా చెప్పాడు దత్తాత్రేయ స్వామి గురించి. ఎక్కడ ఎవరికైనా బాగలేకపోయినా కూడా చాలామందికి ఏ సమస్యలు ఉన్నా కూడా తగ్గి తొందరగా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు. స్వామి గురించి కూడా చాలా దిక్కులు విన్నాను, చెప్పారు. అందుకే నేను ఇక్కడికి మొగిలిచర్ల వచ్చి దత్తాత్రేయ స్వామికి ఆ స్వామి గురించి కనుక్కున్నాను. ఆ స్వామి చెప్పినందుకు, పర్మిషన్ ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. చాలా thanks అన్న మీకు.